దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో నూతన నిబంధనలో మనం చూసుకున్నట్లయితే, అదేవిధంగా పాత నిబంధనలో కూడా చూసుకున్నట్లయితే, అనేక మంది ప్రవక్తలు దేవాతి దేవుని కొరకు వారి యొక్క పరిచర్యలో, దేవుని యొక్క పనిలో అనేక మంది హతసాక్షులైపోయారు. అనేక మందిని ఖడ్గము చేత, అనేక మందిని భయంకరంగా వారిని హింసించి చంపారు. దేవుని కొరకు వారి జీవితాల్ని, వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టారండి. అయితే ఈ ఉదయకాల సమయంలో నూతన నిబంధనలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆదిమ సంఘము విస్తరిస్తుంది. దేవుని యొక్క వాక్యము అనేక మందికి వెదజల్లబడుతుంది. అయితే ఆ సమయంలో ప్రతిదీ కూడా అపోస్తులే చెయ్యాలంటే చాలా కష్టతరంగా ఉండేది. ఈ దినాల్లో సేవకుడు చేయవలసినటువంటి పెద్ద పని ఏమి లేదు. ప్రీచ్ చేస్తాడో వెళ్ళిపోతాడు, మిగతా పనులన్నీ కూడా పక్కన నుండి వారు చేసుకుంటారు. కానీ ఆ దినాల్లో అపోస్తులు కూడా వాక్యం బోధించడమే కాదు, కలిసి ప్రార్థన చేయటం, కలిసి వారందరూ కూడా సహకరించటము దేవుని యొక్క. అందుకే ప్రభువారు అంటారు కదా, ఇదిగో నేను సేవ చేయటానికి వచ్చాను కానీ సేవ చేయించుకోవటానికి నేను రాలేదు అన్నాడైనా. శిష్యులు కూడా సేవ చేసేవారు, వారు చేసిందే సేవ. అయితే ఆ సమయంలో అపోస్తుల కార్యంలో 6వ అధ్యాయంలో మనం చూస్తే, ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచుచుండిరి. ప్రతిరోజు చేస్తున్నటువంటి ఆ పరిచర్యలో స్త్రీలని చిన్న చూపు చూడటంతో హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి. ఎప్పుడైతే సనుగుడు వచ్చిందో సంఘములో, మనం ఏం చేయాలి? సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఆ సమయంలో అపోస్తులు కూడా వారు ఏం చేశారంటే, ఎప్పుడైతే ఈ సనుగుడు వచ్చిందో స్త్రీల గురించి, అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. అవును కదా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఉన్నప్పుడు, వారు ఉపవాసం ఉన్నప్పుడు 5 రొట్టెలు 2 చేపల్ని 5,000 మందికి వాళ్ళు పంచిపెట్టారు కదా శిష్యులు. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆరోహణుడై వెళ్ళిపోయినప్పుడు కూడా ఇంకా ఆదిమ సంఘంలో విస్తరిస్తుంది శిష్యుల యొక్క సంఖ్య. వీరే ఇక్కడ తేటతెల్లంగా రాయబడింది, 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహం పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు.
వాక్యాన్ని మానేసి, ప్రార్థనలు మానేసి, మనం డెకరేషన్లో లేకపోతే భోజనాలు ఇది కాదు. ప్రాముఖ్యమైనది ఏమిటో అది ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. మనం దేని కొరకైతే ప్రయాసపడుతున్నామో, ఎందు నిమిత్తమైతే మనం కష్టపడుతున్నామో, శ్రమ పడుతున్నామో, ప్రయాసపడుతున్నామో దాన్ని మాత్రం మర్చిపోకూడదు. ఎందుకు? పరలోక భాగ్యం దక్కించుకుంటానికి. ఆ సమయంలో మేము చేస్తే ఇవన్నీ కూడా సరిపోదు సమయము అని. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులు మీలో ఏర్పరచుకొనుడి. చూడండి, ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు దేవుడు. ఆత్మతోనూ అదేవిధంగా దేవుని యొక్క జ్ఞానముతోనూ వాక్యాన్ని ఎరిగినటువంటి వారు. మనం ఏం చేస్తాం? వంట ఎవరికైనా వచ్చా ఆ వంట దగ్గర పెట్టేస్తాం, మంచిది. కానీ వాక్యాన్ని కూడా వారు వినాలి, వారు కూడా ప్రకటించే విధంగా ఉండాలి. అన్నిటిలోనూ శిష్యులు చేయలేదా? అపోస్తులు చేయలేదా? ఇదిగో ఒక ఏడుగురు మీరు ఏర్పాటు చేసుకోండి అన్నప్పుడు ఏడుగురిని ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకు ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు చెప్పవలసి వస్తుందంటే, బైబిలు ఈ యొక్క నూతన నిబంధనలో చూసుకున్నట్లే కొత్త నిబంధనలో దేవుని వాక్యము ప్రబలమై 7వ వచనం 6వ అధ్యాయము అపోస్తుల కార్యములు, శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను, మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములు గొప్ప సూచక్రియలు చేయుచుండెను. దేవుని యొక్క ఆత్మతో నిండి ఉన్నాడు, జ్ఞానంతో నిండి ఉన్నాడు. ఒక పరిచర్య, ఒక సువార్తికుడు. వంట చేస్తున్నాడో లేకపోతే సంఘాన్ని తుడుస్తున్నాడో మనకు తెలియదు, కానీ ఇతడు కూడా ఆ ఏడుగురిలో ఒక వ్యక్తి. మొట్టమొదటి పేరు ఇందే, స్టెఫను. అయితే స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడే ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. ఎప్పుడైతే దేవుని యొక్క కార్యములను, దేవుని యొక్క వాక్యము వెదజల్లుతున్నారో సాతానుగాడు వాడు తట్టుకోలేడండి. మనం ఒకటే గుర్తుంచుకోవాలి, సంఘములో అలజడి రేగుతుందంటే, సంఘములో విభేదాలు వస్తున్నాయంటే మనుషులు పెడితే కాదు, సాతానుగాడు ప్రేరేపించి గమనించుకోవాలి, ప్రార్థనలో దిగిపోవాలి ఇమీడియట్ గాని. అయ్యో ఇది మనకి ఎందుకు వచ్చింది ఆలోచన, సాతానుగాడిని గ్రహించుకోవాలి. లేకపోతే సంఘం మధ్యలో వాడు విద్వేషాలు సృష్టించేసి సంఘాన్ని చీల్చే విధంగా సాతానుగాడు కుట్రలు చేస్తూ ఉంటాడు. అయితే ఇదిగో గొప్ప సూచక్రియలు చేయుచుండెను. అప్పుడు లిబిర్తీయులు తెనబడిన సమాజంలోను, కురేనుల సమాజంలోను, అలెగ్జాంద్రియుల సమాజంలోను, కిలికీ నుండి ఆసియా నుండి వచ్చిన వాళ్ళను కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి. కానీ స్టెఫన్తో తర్కించారు, వాదోపవాదాలు చేశారు, డిబేట్ ఇంకా చెప్పాలంటే మన భాషలోను మాటలాడుట యందు అతడు అగపరిచిన జ్ఞానమును, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారంటండి. వారు ఎదిరింపలేకపోయారు. స్టెఫెనుకు ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని బట్టి, దేవుని యొక్క జ్ఞానాన్ని బట్టి అతనిని ప్రేరేపించిన ఆత్మను, పరిశుద్ధాత్మను వారు వ్యతిరేకించలేకపోయారు, వాదించలేకపోయారు, వారు ఎదిరింపలేకపోయారట. ఎందుకు? దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు ఎవ్వడు కూడా మనల్ని ఇచ్చేయలేడండి. అయితే ఇదిగో ఎప్పుడైతే ఈ విధంగా మాట్లాడాడో, దూషణ వాక్యములు పలుకుగా మేము వింటిమి చెప్పుటకు మనుషులను కుదుర్చుకొని ప్రజలను, పెద్దలను, శాస్త్రులను రేపి అతని మీదకి వచ్చి అతను పట్టుకుని మహాసభ యొద్దకు తీసుకుని పోయి అబద్ధ సాక్షులు నిలబెట్టి, చూడండి ఏం మాట్లాడాడు, అబద్ధ సాక్షులు నిలబెట్టి మనుషుడు ఎవడును, మనుషుడు ఎప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకును మన ధర్మశాస్త్రానికి విరోధంగా మాట్లాడుచున్నాడు. ఇదిగో ధర్మశాస్త్రానికి విరోధంగా మాట్లాడుతున్నాడని అబద్ధ సాక్ష్యం పలికిచ్చి ఏం చేశారండి? 7వ అధ్యాయము లోకి వచ్చేస్తే ఇదిగో, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొని వాడే ఆకాశం వైపు తేరి చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిల్చుండుట చూచి ఆకాశము తెరవబడుట మనిషి కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిల్చుండుట చూచున్నావని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేక వేసి చెవులు మూసుకుని ఏకంగా అతని మీద పడి పట్టణపు వెలుపలకు అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. చూడండి, హతసాక్షి అయిపోయాడండి. ఈ దినాల్లో ఎక్కడ చూసినా దేవుని యొక్క సేవకులు చంపేస్తున్నారు. ఎంత భయంకరం అండి. హతసాక్షి అయిపోయాడండి దేవుని కొరకు. ఎంత భక్తిపరుడండి, ఎంత ప్రేమ కలిగినటువంటి వాడండి. క్రీస్తు ప్రేమను కనపరిచాడండి. మనమైతే ఎవడైనా కొడితే తిడితే చాలు వాడి మీద పగ కక్ష పెట్టేసుకుంటాం. వాడిని ఎలాగైనా సరే ఇరికించాలి, వాడిని పడగొట్టాలని చూస్తాం. కానీ స్టెఫెన్ అంటున్నాడండి, అతడు మోకాలుని ప్రభువా వారి మీద ఈ పాపం మోపకమని గొప్ప శబ్దంతో పలికారు. నిజమైనటువంటి సేవకుడు, నిజమైనటువంటి సువార్తికుడు, నిజమైనటువంటి దేవుని యొక్క కుమారుడండి స్టెఫను. మోకాలు నుండి ఆ సమయంలో రాళ్లతో కొట్టినప్పుడు అయ్యో అని చెప్పేసి ఏడుస్తూ ఉంటారు కదండి. కానీ అవేమీ పట్టించుకోలేదు. పరిశుద్ధాత్ముడు సహకరించాడు, ఆయనలో ఉన్నాడు. ఇదిగో మోకాలుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, దేవుని కొరకు హతసాక్షి అయిపోయాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు కూడా సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకొని యోహాను సహోదరుడిని యాకోబును ఖడ్గముతో చంపెను. చూడండి, సంఘములో ఏమైపోయిందండి? సంఘము చక్కగా విస్తరిస్తుంటే శ్రమలు పెట్టేశారు వీరు. అయినా సరే శ్రమల్లోనే సంఘము విస్తరించింది. ఇక్కడ యోహాను గారు సహోదరుడైనటువంటి యాకోబును కూడా ఖడ్గంతో చంపేశారండి. హతసాక్షులు దేవుని కొరకండి. ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తులను కూడా హతసాక్షులు అయ్యారు కొంతమంది. అంటే ఈ వాక్యం ఎందుకు నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, ఒక 2 రోజుల క్రిందట కూడా అమెరికాలో కూడా చార్లీ కిర్క్ అని చెప్పేసి ఆ వ్యక్తి కూడా చూడండి, దేవుని యొక్క పరిచర్య కూడా చేసేటువంటి వాడే, దేవుని యొక్క బిడ్డే. ఏమైపోయాడండి? నిజంగా మాట్లాడుతూ మాట్లాడుతూ అతను చంపేశారు, గన్నతోటి పేల్చేశారు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రపంచము ఏ విధంగా అయిపోతుంది, సమాజము ఎటువైపు తిరుగుతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుందో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. హతసాక్షులు మన దేశంలో కావచ్చు, అమెరికా దేశంలో కావచ్చు, ఎక్కడ చూసుకున్నా దేవుని యొక్క బిడ్డల్ని సాతానుగాడు ఏం చేస్తున్నాడో ఇదిగో భయపెట్టాలని, గందరగోళం చేయాలని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చార్లీ కిర్క్ అనేటువంటి వ్యక్తి కూడా అనేక మంది యవ్వనస్తుల్ని బలపరిచేటువంటి వ్యక్తి. ఇదిగో స్టెఫెన్ గారు కూడా దేవుని యొక్క వాక్యం చెప్తున్నప్పుడు వారికి ఎక్కలేదండి, వారు అసూయ పడిపోయారు. దేవుని యొక్క ఆత్మ ఆయనలో ఉన్నప్పుడు వారు ఎదిరింపలేకపోయారు. అబద్ధ సాక్ష్యం పెట్టి ఆయన మీద ఏదో చేసి రాళ్లతో కొట్టి చంపేశారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో అనేక మందిని మనం చూస్తున్నాం, మన కళ్ళతోటి వింటున్నాము, దేవుని కొరకు హతసాక్షులు అయిపోతున్నారు. అంటే మనలో ఇంకా ఏమైనా లోపాలు ఉన్నాయేమో, అయ్యో ప్రభువా, ఎక్కడైనా సరే మనం మోకరించి ప్రార్థన చేసి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా కనుక మనం జీవించినట్లయితే, ఇదిగో మరణము ఎక్కడి నుండి వస్తుందో మనకు తెలియదు, ఏ పరిస్థితుల్లోకి మనం వెళ్తామో తెలియదు. ఎందుకంటే ప్రపంచమంతా కూడా భయమైనటువంటి గుప్పిట్లో జీవిస్తుంది. దేవుని కొరకు హతసాక్షి అయిపోయారండి. దేవుని కొరకు ఇదిగో మళ్ళా పాపము వారి మీద మోపద్దయ్యని దేవుని యొక్క సేవకుడు సువార్తికుడు స్టెఫన్ గారు ప్రార్థన చేశారు. యోహాను సహోదరుడు యాకోబు గారు కూడా ఖడ్గము చేత, ఇదిగో బాప్తిసమిచ్చే యోహాను గారు కూడా ఖడ్గము చేతే. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో అమెరికాలో చూస్తే గన్ కల్చరు మరీ భయంకరం అయిపోయిందండి. రేపటి దినాన్న ప్రతి ఇంట్లోనూ గన్ ఉంటుందండి. భోజనం లేకపోయినా సరే, బైబుల్ లేకపోయినా సరే, కత్తులు కొడవల్లో గన్నలండి. మనం ఎక్కడ చూసినా చూడండి, ఒకరినొకరు కొట్టేసుకుంటమే. కానీ దేవుని యొక్క వాక్యము కనుక ప్రతి ఇంటా ఉండినట్లయితే ఆ కుటుంబం వెలిగింపబడుతుంది. ఆ గ్రామము, ఆ సంఘము, ఆ పట్టణము, ఆ దేశము వెలిగింపబడుతుంది. లేకపోయినట్లయితే పరిస్థితులు చేజారిపోతే ఆ చేజారక ముందే అయ్యో ప్రభువా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా అని నిజంగా అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, దేశమా దేశమా యేసయ్య మాట వినుము, ఇదిగో సంగమా సువార్త మాట వినుము. ప్రియ సహోదరి సహోదరులారా, నిజముగా మన దేశం కావచ్చు, అమెరికా దేశం కావచ్చు, ఏ దేశమైనా సరే యేసయ్య మాట వింటుందా? ఇదిగో సంగమా సువార్త మాట వింటున్నా మనం? వాక్యాన్ని వింటున్నామండి మనం? ఏదో విని విననట్టుగా ఉంటున్నాము, వినేసి విడిచిపెట్టేవారుగా ఉంటున్నాము. దేవుని యొక్క గొప్ప పరిచర్య చేసేటువంటి సేవకులు హతసాక్షులు అయిపోతున్నారు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా మనం ఉన్నామంటే దేవుని యొక్క పని ఇంకా మిగిలింది. ఇదిగో కోత విస్తారంగా ఉన్నది, పనివారు కొద్దిమందే ఉన్నారు. దేవుని యొక్క పనిని గనక నువ్వు నమ్మకముగాను ఇదిగో బలముగాను గనక నువ్వు చేసినట్లయితే, దేవుని యొక్క ఆత్మచేత నువ్వు ప్రేరేపబడినట్లయితే దేవుడు దేవుని యొక్క జీవగ్రంథములోను ఇదిగో దేవుని యొక్క రాజ్యములోను మనం చేరేవారిగా ఉంటాము. ఇదిగో అమెరికాలో చూస్తే భయంకరమైన పరిస్థితుల్లోకి నిజంగా వెళ్ళిపోయింది. ఒక సేవకుడు కూడా మరి ఈ చార్లీ కిర్క్ అనేటువంటి వ్యక్తి కూడా మాట్లాడుతుండగానే మరి చంపేశారంటే మనందరము కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేశమా దేశమా, ఇదిగో నాయకులు కూడా దేవుని యొక్క మాట వినట్లయితే అదండి అప్పుడండి వారి జ్ఞానం కాదు, లేకపోతే దేశాన్ని ఏ విధంగా తిప్పుతారో కూడా తెలీదు. అదే గనక దేవుని యొక్క జ్ఞానం పెట్టుకున్నట్లయితే దేశాన్ని ఏ విధంగా నడిపించాలో ఆసారాజు చూసుకున్నట్లయితే ఇదిగో ప్రతి ఒక్క విషయమందు దేవుని యొక్క సన్నిధిలో విచారించేవాడు కనుక 10 సంవత్సరములో నెమ్మది ఉన్నదంటే దేశంలో మీరు నిరభ్యంతరంగా తిరగవచ్చు. అమెరికా దేశంలో నిరభ్యంతరంగా తిరగవచ్చండి. భారతదేశంలో ఏ దేశంలో చూడండి, ఎక్కడ కూడా తిరగటానికి లేదండి. భయంకరమైన పరిస్థితులు, ప్రాణాలని అరచేతులు పెట్టుకుని తిరుగుతున్నామంటే ఎందుకని? దేవుని యొద్ద విచారణ చేసినట్లయితే గొప్ప వ్యక్తిని కూడా ప్రపంచం కూడా కోల్పోయింది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం విలువైనది. దేవుని కొరకు అనేక మంది అపసాక్షులు అయిపోతున్నారు. మనం ప్రార్థన చేయాలి, వాక్యాన్ని అనుసరించి పాపాన్ని విడిచిపెట్టి సాతాన్ని మన కాళ్ళ కింద వాడిని తొక్కినట్లయితే వాడు మళ్ళా లెగడం. యేసుక్రీస్తు నామములో వాడిని యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా వాడిని దూరపరిచినట్లయితే దేవుని యొక్క నామమునకు, మన కుటుంబాలకు, బిడ్డలకు, సమస్తమునకు, మన దేశాలకి మహిమకరంగా దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఉదయాన్ని లేస్తుంటే ప్రభా, ఎప్పుడు మేము చూస్తున్నా వింటున్నా భయంకరమైన సంఘటనలు ప్రభా, దేశంలోను ప్రపంచంలోను ప్రభా.
ఇదిగో దేవా, అనేక మంది ప్రభా నీ బిడ్డల ప్రభా హత సాక్షులు అయిపోతున్నారు తండ్రి. దేవా, మేము నీకు నమ్మకమైనటువంటి వారుగా నీ కొరకు మేము ప్రయాసపడే విధంగా మాకు సహాయం దయచేయండి, కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.